దేశానికి దేవాలయం లాంటి పార్లమెంట్లో వీళ్ళు చేస్తున్న నిర్వాకం. అదే ధైర్యంతో రాహుల్ గాంధీ నిన్న పార్లమెంట్లో చేసిన ప్రసంగం ఏ మాత్రం సిగ్గుపడకుండా ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్పాడో, ఎన్నికల సంఘాన్ని ఎలా బెదిరించాడో నేను చెప్తాను. గతంలో ఎన్నికల కమిషన్ని సీజేఐ మెంబర్గా ఉన్న కమిటీ నియమించేది. మోడీ ఈ పద్ధతి మార్చి తనకు నచ్చిన వాళ్ళను నియమించుకుంటున్నారు అని. ఇదైతే పచ్చి అబద్ధం. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు ఇక Anup Baranwal versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఆర్డర్ వరకు కూడా ఈసీఐ నియామకాలు ప్రధాని నేతృత్వంలోని కేంద్ర మంత్రి మండలి సలహాలతో ప్రెసిడెంట్ చేసేవారు. సీజేఐ ఎప్పుడూ భాగం కాలేదు. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడులో మాత్రమే తాత్కాలికంగా సీజేఐని కమిటీలో చేర్చాలని చెప్పింది. అది కూడా పార్లమెంట్ చట్టం చేసేదాకా మాత్రమే. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు నెహ్రూ, ఇందిరా, రాజీవ్, పివి, సోనియా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక్కటే తమకు నచ్చిన వారిని ఈసీలుగా వేసుకుంది.